Hello friends, welcome back to our channel. భారతదేశం అనేది దేవతల తల్లి అని చెప్పొచ్చు. ప్రతి గ్రామం, ప్రతి పల్లెలో ఒక దేవుడు, ఒక శక్తి, ఒక రహస్యమయం దాగి ఉంటుంది. మనం ఎక్కువగా వినేవి శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి, గణేశుడు, పార్వతీదేవి వంటి ప్రసిద్ధ దేవతల పేర్లు. కానీ వీరితో పాటు మన దేశంలో చాలామందికి తెలియని 5 రహస్యమైన హిందూ దేవతలు ఉన్నారు. వీరి పూజలు, ఆలయాలు, కథలు భక్తుల హృదయాల్లో ఒక మర్మమైన స్థానం సంపాదించుకున్నాయి. ఒకరు గ్రామ దేవతగా ప్రసిద్ధి పొందిన చిన్నమస్తాదేవి. వీరి రూపం చాలా వింతగా ఉంటుంది. శిరచ్ఛేదన రూపంలో ఆరాధించబడే ఈ దేవత శక్తి పంథాలో అత్యంత రహస్యమైనదిగా చెప్పబడుతోంది. వీరి పూజా విధానం సాధారణంగా కనిపించదు. ఇంకో రహస్య దేవత అయ్యప్ప స్వామి గురించి మనం చాలానే విన్నాం. కానీ కొందరికి మాత్రమే తెలిసిన వనదుర్గ అనే శక్తి కూడా ఉంది. ఈ దేవత అడవుల్లో ఆరాధించబడుతోంది. వీరి ఆలయాలు పట్టణాల నుంచి చాలా దూరంలో అడవుల లోతుల్లో ఉంటాయి. మూడవ దేవుడు గంధర్వరాజు అని పిలువబడే ఒక రహస్యమయ శక్తి. వీరి గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ దేవుని పూజ కొనసాగుతుంది. వీరు కళల దేవుడిగా, సంగీతానికి అధిపతిగా పూజించబడతారు. నాలుగవ దేవత శీతలమాత. ఈ దేవత చిన్న చిన్న గ్రామాల్లో మాత్రమే పూజించబడుతోంది. శరీరంలో వచ్చే రోగాలను నివారించడానికి, జ్వరం, చర్మ వ్యాధులను పోగొట్టడానికి శీతలమాతను భక్తులు ప్రార్థిస్తారు. వీరి ఆలయాలు పెద్దగా కనిపించకపోయినా భక్తుల విశ్వాసం మాత్రం చాలా గొప్పది. మూలవీరుడు. ఈ దేవుడు కొన్ని ప్రత్యేక గ్రామాల్లో మాత్రమే ఆరాధించబడతాడు. భక్తులు వీరిని తమ కాపాడువాడిగా, తమను రక్షించు భక్తులు వీరిని తమ కాపాడువాడిగా, తమను ఈ దేవుడు కొన్ని ప్రత్యేక గ్రామాల్లో మాత్రమే ఆరాధించబడతాడు. భక్తులు వీరిని తమ కాపాడువాడిగా, తమను రక్షకుడిగా పూజిస్తారు. వీరి పూజా విధానంలో వింతలు ఉంటాయి, సాధారణంగా బయటి వారికి తెలియనివి. ఇలా చూస్తే హిందూ ధర్మంలో మనకు తెలిసిన దేవతలతో పాటు తెలియని ఎన్నో రహస్యమైన దేవతలు కూడా ఉన్నారు. వీరి పూజలు, విశ్వాసాలు, గాథలు మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ 5 దేవతలు మనకు తెలియనివైనా తమ ప్రాంతాల్లో మాత్రం భక్తుల జీవితాల్లో అద్భుతమైన స్థానం కలిగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.